Hi friends, welcome to my channel. నువ్వు కూడా నా కూతురువే అంటూ పల్లవికి గుండె పగిలే నిజాన్ని చెప్పిన మీనాక్షి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది, పల్లవి మీనాక్షి కూతురేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పల్లవి అయితే చక్రధర్ని రాజేశ్వర్ని ఇంటికైతే తీసుకొస్తుంది. తీసుకొచ్చిన తర్వాత అప్పుడే ఇక పల్లవి, చూడమ్మా నన్ను ఎలా కొట్టిందో అడుగు అని అంటూ రాజేశ్వరితో చెప్పడంతో రాజేశ్వరి మీనాక్షి దగ్గరికి వెళ్ళి మీనాక్షి అంటే మీరేనా అని అడుగుతూ ఉంటుంది. అవును నేనే అని మీనాక్షి అయితే సమాధానం చెప్తుంది. మా అమ్మాయి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, మా అమ్మాయి మిమ్మల్ని ఆ మాట అనుండాల్సింది కాదు అని అంటూ క్షమాపణ చెప్తుంది రాజేశ్వరి అయితే మీనాక్షికి. అది విని ఒక్కసారి పల్లవి, చక్రధర్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మమ్మీ నన్ను కొట్టినందుకు ఆవిడ్ని నిలదీయమని నిన్ను తీసుకొస్తే నువ్వేంటి ఆవిడికి క్షమాపణ చెప్తున్నావు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. నోర్ముయ్, నువ్వు అన్న మాటకి నాకే కడుపు రగిలిపోయింది. నిన్నే నేను అక్కడ కొట్టాల్సింది, కానీ కన్న కూతురువు కదా, ఏమి కొట్టలేకపోయాను. నువ్వు ఆవిడతో అమర్యాదగా మాట్లాడినందుకు ఆవిడ్ని క్షమాపణ అడుగు అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. ఆ మాట విని ఒక్కసారి చక్రధర్ అయితే సౌండ్ లేకుండా అలా ఉండిపోతాడు. అప్పుడే పల్లవి చక్రధర్ వైపు చూస్తూ, ఏంటి డాడీ మమ్మీ నన్ను ఆవిడికి క్షమాపణ చెప్పమంటుంటే మీరేంటి అలాగా ఉండిపోయి సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడే చక్రధర్ అయితే, పెద్దవాళ్లతో నువ్వు అలా మాట్లాడకూడదు కదమ్మా, ఆవిడ కూడా నీ తల్లి లాంటిదే కదా, అలాంటప్పుడు నువ్వు అలాంటి మాటలు మాట్లాడకూడదు, ఆ మాత్రం తెలీదా నీకు అని అంటూ ఉంటాడు చక్రధర్. నువ్వు చేసిన తప్పుకి మీ అమ్మ చెప్పినట్టు ఆవిడికి క్షమాపణ చెప్పు అని చక్రధర్ అనగానే ఒక్కసారే పల్లవి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే మీనాక్షి దగ్గరికి వచ్చి నన్ను క్షమించండి అని సారీ చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. నా కూతురికి ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలీదు. ఒకవేళ తన మాటలు మీ మనసుని నొచ్చుకొని ఉంటే క్షమించండి, కన్న తల్లిగా కడుపులో దాచుకోండి అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. అప్పుడే ఇక ఆ మాట విని పల్లవి మీ కూతురు కాదు నా కూతురు, తను కూడా నా కూతురు లాంటిది అని అంటున్నాను అని అంటూ ఉంటుంది మీనాక్షి. అప్పుడే ఇక చక్రధర్ అయితే నాకు అర్జెంటుగా పనుంది, మనం ఇంటికి వెళ్దామా అని రాజేశ్వరిని అయితే పిలుస్తాడు. అప్పుడే రాజేశ్వరి అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి వెళ్ళొస్తానన్నయ్య అంటూ చెప్తూ ఉంటుంది. సరేనమ్మా, నిజంగా ఆ ఇంట్లో నువ్వు తులసి మొక్కవే అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఆ గంజాయి వనంలో తులసి మొక్కలాగా నీ మంచితనం నీ కూతురికి రాలేదు అని అంటూ ఉంటాడు. అదే నాకు బాధన్నయ్య, దాని పెంపకం అలా ఉంది మరి అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. అలా రాజేశ్వరి అన్న తర్వాత చక్రధర్ అయితే ఏంటి ఇంకా మీకు అవ్వలేదా, వస్తున్నావా లేదా అని గట్టిగా అడుగుతాడు. అప్పుడే ఇక రాజేశ్వరి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక అవని అయితే మీనాక్షిని తీసుకొని గుడికైతే వెళ్తుంది. అలా మీనాక్షిని తీసుకొని గుడికి వెళ్ళిన తర్వాత పల్లవికి చక్రధర్ అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఏం చేస్తాను, అనాథనైపోయాను, ఎవ్వరూ కూడా నాకు సపోర్ట్ చేయడం లేదు, చివరికి నువ్వు మమ్మీ కూడా ఆ మీనాక్షి తరపే మాట్లాడారు అని అంటూ ఉంటే, ఎందుకమ్మా మీనాక్షితో నీ గొడవ, నీ పనేదో నువ్వు చూసుకోక అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఆవిడతో నువ్వు ఎక్కువగా మాట్లాడొద్దు అని అనగానే, ఏంటి డాడీ అసలు ఆవిడ పేరు చెప్తేనే మీరెందుకు అలాగా వణికిపోతున్నట్టు మాట్లాడుతున్నారు, టెన్షన్ పడుతున్నట్టు అని అడుగుతూ ఉంటుంది పల్లవి అయితే. ఆవిడంటే నాకు టెన్షన్ ఏంటి, ఇంతకీ ఆ మీనాక్షి ఇప్పుడు ఎక్కడుంది అని అడుగుతూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక చక్రధర్ అలా అన్న తర్వాత ఇప్పుడే అవని తన వాళ్ళ అమ్మని తీసుకొని గుడికి వెళ్ళింది అని చెప్తూ ఉంటుంది పల్లవి. సరేనమ్మా నేనుంటాను అంటూ ఫోన్ అయితే పెట్టేస్తాడు చక్రధర్ అయితే. అసలు డాడీకి మీనాక్షికి సంబంధం ఏంటి, మీనాక్షి పేరు చెప్పినప్పుడల్లా డాడీలో ఏదో తెలియని భయం కలుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు ఉంటుంది పల్లవి అయితే. తర్వాత ఇక చక్రధర్ అయితే గుడికి వెళ్ళారని మీనాక్షి వాళ్ళు తెలుసుకొని తను గుడి దగ్గరికి అయితే వస్తాడు. అలా వచ్చిన తర్వాత అప్పుడే ఇక మీనాక్షి ఒంటరిగా నుంచొని ఉంటుంది. అవని మాత్రం పక్కకి ఏదో పని మీద వెళ్తుంది. ఒంటరిగా నుంచొని ఉన్న మీనాక్షి దగ్గరికి వచ్చి, జరిగిందేదో జరిగిపోయింది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇదిగో నీకు నేను ఐదు లక్షలు ఇస్తున్నాను, ఈ డబ్బు తీసుకొని ఎవరికి కనిపించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఆటోలో వెళ్తున్న పల్లవి అయితే వాళ్ళిద్దరినీ చూసేస్తుంది. మీనాక్షికి చక్రధర్ డబ్బులు ఇవ్వడం అంతా కూడా పల్లవి దూరంగా ఉండి చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంటుంది. అసలు డాడీ ఆ మీనాక్షికి డబ్బులు ఎందుకు ఇస్తున్నారు, ఆ మీనాక్షి డబ్బులు ఎందుకు తీసుకుంటుంది, తీసుకుందా తీసుకోలేదా అని అనుకుంటూ ఉండగా ఈ లోపు అవని అయితే వస్తుంది. ఇక అవని వచ్చిన తర్వాత అప్పుడే మీనాక్షి అయితే, ఏంటమ్మా ఇతను ఎందుకు వచ్చాడు ఇక్కడికి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనాక్షి, ఏం లేదమ్మా, ఐదు లక్షలు ఇచ్చి ఎవరికీ చెప్పకుండా దూరంగా ఊరు వదిలి వెళ్ళిపోమంటున్నాడు అని అంటూ ఉంటుంది మీనాక్షి. ఆ మాట విని అవని కోపంతో రగిలిపోతూ తన పర్సులో కొంచెం చిల్లర తీసుకొని ఆ డబ్బుల మీద పెట్టి, నేనే నీకు తిరిగిస్తున్నాను, ఈ డబ్బులతో నువ్వు కూడా మా కంటికి కనిపించుకో అని అంటూ ఉంటుంది అవని అయితే. ఇప్పుడు ఇప్పుడు వరకు మా అమ్మని నువ్వు ఎంత కష్టపెట్టావో నాకు తెలుసు, కానీ ఇప్పటి నుంచి నీకు ఇంకా కష్టాలు మొదలవుతాయి, క్షణక్షణం ఏం జరుగుతుందని భయంతో వణికిపోయేలా చేస్తాను అని అవని మీనాక్షిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు అవని డాడీనేదో బెదిరిస్తున్నట్టుంది. అలా ఇద్దరూ కూడా ఒకరికొకరు గొడవ పడుతున్నట్టే అనిపించింది. డాడీ అసలు ఈవిడికి డబ్బులు ఇవ్వాలని అనుకోవడం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనుకుంటూ పల్లవి అయితే ఇంటికి వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక చక్రధర్ని నిలదీస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు ఆ మీనాక్షికి అంత డబ్బు ఇస్తున్నారు, అసలు మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని అడుగుతూ ఉంటుంది పల్లవి. ఆ మాట విని చక్రధర్ షాక్ అయిపోతూ, నువ్వెప్పుడు చూసావో నేను ఆవిడికి డబ్బులు ఇవ్వడం, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో అని అంటూ ఉంటే, ఎవరినో చూసి ఎవరో అనుకోవడం లేదు డాడీ, ఎందుకంటే నాకు తెలిసి మీరు ఖచ్చితంగా ఆవిడతో మీకేదో అవసరం ఉంది, ఏదో పనుంది, మీ ఇద్దరి మధ్య ఏదో సంబంధం ఉంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక చక్రధర్ అయితే అలాంటిదేమీ లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళమ్మా అని అంటూ ఉంటాడు చక్రధర్. అసలే మీ అమ్మ బయటికి వెళ్ళింది, నీ మాటలు ఏమన్నా వింటే మళ్ళీ నన్ను అనుమానిస్తుంది అని అడుగుతూ ఉంటాడు. నా మీద ఒట్టేసి నిజం చెప్పండి డాడీ, అసలు ఎవరు మీనాక్షి మీకేమవుతుంది చెప్తారా లేదా అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక చక్రధర్ అయితే, నువ్వు అనుకున్నట్టే నిజమేనమ్మా, మీనాక్షి ఎవరో కాదు, తను నా మొదటి భార్య, అవని భరత్ ఇద్దరు నా పిల్లలు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు చక్రధర్ అయితే. అది విని ఒక్కసారే కుప్ప కూలిపోతుంది పల్లవి. అలా వినేసిన తర్వాత, ఏంటి డాడీ మీరు చెప్పేది, అవని కన్న తండ్రి మీరేనా అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక చక్రధర్ అయితే, అవునమ్మా, ఈ విషయం బయటికి వస్తే మీ నాన్న పరువు పోతుంది, బయటికి రానివ్వకూడదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే, ఏంటి డాడీ ఇదంతా, ఎందుకు నాకు ముందే చెప్పలేదు అని అడుగుతూ ఉంటుంది పల్లవి అయితే. ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదమ్మా అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అవని సెల్ ఫోన్లో వీడియో ఉంది, ఆ వీడియోని చూసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, లేకపోతే ఇవెప్పుడో ఆ మీనాక్షిని అవనిని కూడా పైకి పంపించేసేవాణ్ణి అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఇక పల్లవి అయితే, నేను వెళ్ళి ఆ వీడియోని డిలీట్ చేస్తాను నాన్న అని అంటూ ఉంటుంది పల్లవి. Thanks అమ్మా, నువ్వు నిజంగా నా బంగారానివే, నాకు కొడుకు లేని లోటు నువ్వే తీరుస్తున్నావు అని అంటూ చెప్తూ ఉంటాడు చక్రధర్. నువ్వు ఎలాగైనా సరే వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ వీడియోని డిలీట్ చెయ్యి, డిలీట్ చేసి నాకు ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక పల్లవి అయితే ఇంటికైతే వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళిన పల్లవి అవని ఫోను టేబుల్ మీద ఉండడం చూసి ఇక ఎంతో ఆనందపడుతూ, ఇది అవని యొక్క ఫోన్ లాగే ఉంది అని ఆ ఫోన్ని తీసుకొని తను బయటికైతే వస్తుంది. బయటికి వచ్చి ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేయబోతూ ఉండగా ఇంతలో మీనాక్షి అయితే, అవని ఫోన్ తీసుకోవడం పల్లవి చూస్తుంది. ఎందుకు నువ్వు ఈ ఫోన్ తీసుకున్నావు? దీంట్లో అవని తీసిన వీడియోని మీ నాన్నకి పంపించి డిలీట్ చేయిద్దామనా అని అంటూ ఉంటాడు ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే ఇక ఆ మాట విని పల్లవి అంటూ ఉంటుంది, మా నాన్ని బ్లాక్మెయిల్ చేసి మా ఆస్తిని కొట్టేయాలని చూస్తారా? మా డాడీని మీ భర్తని నాకు తెలిసిపోయింది అని పల్లవి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని నీకు నిజం మీ నాన్న చెప్పేశాడా అని అంటూ ఉంటుంది మీనాక్షి. అవును, మా నాన్న నాకు అన్ని విషయాలు చెప్పారు. మా నాన్న అన్నట్టు ఆ వీడియోని డిలీట్ చేసి మా నాన్న ఇచ్చిన డబ్బులు తీసుకొని ఈ ఊరు వదిలి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. వెళ్ళకపోతే ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది మీనాక్షి. వెళ్ళకపోతే వెళ్ళేలా చేస్తాను, ఎంతకైనా తెగిస్తాను అని కోపంతో రగిలిపోతూ అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే కన్న తల్లినే చంపుకునే అంత దుర్మార్గురాలువా నువ్వు అని మీనాక్షి అనంగానే ఒక్కసారే పల్లవి షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కన్న తల్లివేంటి? తండ్రి ఒక్కడే కానీ నాకు మాత్రం కన్న తల్లి మా అమ్మ రాజేశ్వరీదేవి అని అంటూ ఉంటుంది పల్లవి. మీ అమ్మ రాజేశ్వరీదేవి కాదు, నువ్వు నా కడుపున పుట్టావు. భరత్ నువ్వు ఒకే కాన్పులో పుట్టారు, కవల పిల్లలు. కానీ అప్పటికే మీ నాన్న మీ అమ్మని పెళ్లి చేసుకోవడానికి ఆస్తి కోసం మమ్మల్ని వదిలేశాడు. మాకు విడాకులైన తర్వాతే అతను పెళ్లి చేసుకున్నాడు అని మొత్తం కూడా చెప్తుంది. మరి నువ్వు నా కన్న తల్లివి ఎలా అయ్యావు అని పల్లవి అడగంగానే, మీ అమ్మని పెళ్లి చేసుకున్న తర్వాతే మీ నాన్న గురించి నాకు తెలిసింది. అప్పటికే రాజేశ్వరి నేను ఒకేసారి ప్రెగ్నెంట్ అయ్యాము, ఒకేసారి హాస్పిటల్ డెలివరీకి వెళ్ళాము. అనుకోకుండా రాజేశ్వరికి పుట్టిన కూతురు చనిపోయింది. నాకు నువ్వు భరత్ ఇద్దరు కూడా పుట్టారు. అలా పుట్టిన తరువాత ఈ విషయం తెలుసుకొని తన రెండో భార్యకి సంతోషంగా ఉండాలని చెప్పి ఆస్తి మొత్తం దక్కించుకోవాలనే ఆశతో మీ నాన్న భరత్ అనుకొని నిన్ను తీసుకువెళ్ళిపోయాడు. ముందు మగపిల్లాడిని తీసుకువెళ్దామనుకున్నాడు, తర్వాత ఆడపిల్లే అని తెలిసి షాక్ అయిపోయాడు. ఆ రోజు మళ్ళీ మేం గాని ఇక్కడే ఉంటే మమ్మల్ని చంపేస్తాడేమో అని పిల్లలిద్దరిని తీసుకొని వెళ్ళిపోయాను అంటూ గుండె పగిలే నిజాలను బయట పెడుతుంది పల్లవి ముందు మీనాక్షి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.